జై భారత్, జై జై భారత్. ప్రియమైన మిత్రులకు తిరుమలదేవి నమస్కారములు. మనం వాడుకునే ఆకుకూరలను గమనిస్తే మనం అతి తక్కువగా వాడేది బచ్చలి అనిపిస్తుంది. పాలకూర, మెంతికూర, ఆ తోటకూర మొదలైనవి వాడినంత విరివిగా బచ్చలి వాడము. ముఖ్యంగా దాని విలువ తెలియకపోవడం వల్ల అయి ఉండవచ్చు. ఇవాళ వీడియోలో మా ఇంట్లో ఉన్న బచ్చలి రకాలు చూపించడానికి ప్రయత్నిస్తాను. సిలోన్ బచ్చలి లేదా మొక్క బచ్చలి. తీగ బచ్చలి పూర్తిగా ఆకుపచ్చగా ఉంటుంది. మూడో రకం తీగ బచ్చలి. దీని ఆకులు ఆకుపచ్చగా ఉంటాయి, కాడ ఎరుపు రంగులో ఉంటుంది. బచ్చలి కోసేటప్పుడు కాస్త జిగురుతనంతో కూడి ఉంటుంది. వండేటప్పుడు రుచి కూడా ఇంకా పెంచడానికి నువ్వుల పొడి, పల్లీ పొడి, ధనియాల పొడి లేదా శనగపిండి, వీటిలో మీ దగ్గర ఏది ఉంటే అది అందుబాటులో ఉన్నది వా చూసి వాడుకో కలుపుకోవచ్చు, వాడుకోవచ్చు. బచ్చలి రోటి పచ్చడి, బచ్చలి పెరుగు పచ్చడి బాగుంటాయి. బచ్చలి పప్పు, బచ్చలి కూర, బచ్చలి పులుసు, నువ్వు పెట్టి కూర, ఆవగుండ పెట్టి కూర, బచ్చడి పులావ్, బచ్చలి చారు, ఇలా మనం పలు రకాలుగా చేసుకోవచ్చు. కషాయం కూడా ఉపయోగం ఎక్కువే. బచ్చలి యొక్క గుణము మీ శరీరంపై గమనించుకోవాలంటే బచ్చలి కమ్మటి కూర చేసుకోవాలి. కమ్మటి కూర అంటే చింతపండు పులుసు పోయకుండా చేసేది అని అర్థం. బచ్చలి అతి సులువుగా పెరిగే మొక్క లేదా తీగ. దీని ఉపయోగాలు ఇప్పుడు చూద్దాం. ఇది మెదడు, నరాల ఆరోగ్యానికి మంచిది. మన చర్మము కొత్త మెరుపు సంతరించుకోవడానికి ఉపయోగపడుతుంది. దీన్ని వాడకం వల్ల బరువు తగ్గుతారు. మూత్ర విసర్జనలో సమస్య ఉన్న వారికి బచ్చలి కషాయం ఫలితాన్నిస్తుంది. ఆకురసం కాలిన పుండ్లపై రాస్తే త్వరగా తగ్గుతుంది. కిడ్నీ స్టోన్స్, పచ్చకామెర్లు వ్యాధి సోకినప్పుడు త్వరగా కోలుకోవడానికి ఇది పనికి వస్తుంది. గర్భిణీ స్త్రీలు ఆ సమయంలో మలబద్ధక సమస్య ఎదుర్కొంటారు. దాని నుండి ఈ కూర లేదా పప్పులో వాడడం వల్ల పరిష్కారం లభిస్తుంది. శరీరంలోని వేడి తగ్గిస్తుంది. పచ్చి ఆకులు నుదుటిపై పెడితే, పచ్చి ఆకులు నూరి ఆ ముద్ద నుదుటిపై పెడితే లోపలి వేడి తగ్గిపోతుంది.
అతిదాహం, పైత్యం, పైల్స్ మొదలైన వాటిని ఇది తగ్గిస్తుంది. దీన్ని రోజులో ఏ సమయంలో అన్నా తీసుకోవచ్చు. పొద్దున్న, మధ్యాహ్నం, రాత్రి కూడా తీసుకోవచ్చు. బచ్చలి గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు బచ్చలి కషాయం తయారు విధానం. ముందుగా ఒక గుప్పెడు ఆకులు తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. స్టవ్ పైన గిన్నె పెట్టి ఒక గ్లాసు నీళ్లు పోసి అందులో కడిగిన బచ్చలి ఆకు వేసి మూత పెట్టాలి. స్టవ్ మీద వెలిగించి ఆకు మగ్గేదాకా మూత పెట్టి ఉంచాలి. ఆకులు ముక్క చేసి ముక్కలు చేసి కూడా వేసుకోవచ్చు. బచ్చలి చారు కూడా ఇదే విధం కదా. చారులో చింతపండు, మసాలా, ఉప్పు, పసుపు, పోపు వేస్తాం, అంతే తేడా. కషాయం తయారయ్యాక గ్లాసులో వడపోసుకుని తీసుకోవడమే. ఇందులో తేనె, బెల్లం కావాలంటే కలుపుకోవచ్చు. బచ్చలి కూడా మీ కూరల బుట్టలో తప్పకుండా ఉండేలా చూసుకుంటారని ఆశిస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నది తిరుమలదేవి. జై భారత్ మాత, జై జై భారత్ మాత.